పద పద ఈ అంబరం మార్చుదా, వెతికే కొత్త రాగం కొత్త దారిలోన పోదా.
కొత్త ఇండియాలో కొత్త ఆశయం, తెరుచుకుంటుంది కొత్త ఆకాశం. కొత్త ఇండియా యొక్క సొంత కూల్ డ్రింక్.
ప్రకాశం జిల్లా దర్శిలో శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో ప్రతిరోజు వృద్ధులకు అన్నదానం చేస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం దర్శిలో కర్ణవారి బజార్ యాతం రమణారెడ్డి వారి సతీమణి ఆదిలక్ష్మి 32వ పెళ్లి రోజు సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం మరియు పండ్లు మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు మస్తార్వలి మాట్లాడుతూ వృద్ధులకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ కట్టెకోట హరీష్ మరియు చిన్నపరెడ్డి జంగా సుబ్బారెడ్డి మరియు ఆశ్రమ నిర్వాహకులు మస్తాన్వలి తదితరులు పాల్గొన్నారు.
సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము మరియు పండ్లు మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు సుబ్బారెడ్డి, చిన్నపరెడ్డి, హరీష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చిట్టి పెట్టుకున్నాం మళ్ళా.
అటు అటు చూడు, ఇటు చూడు.
ఇటు అటు చూడాలా?